రాజీ మార్గమే రాజమార్గమని కోర్టు న్యాయమూర్తి డాక్టర్ హేమంత్ కుమార్ అన్నారు. జాతీయ లోక్ అదాలత్ పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా కోర్టు ఆవరణలో శనివారం మెగా లోక్ అదాలత్ నిర్వహించారు. కోర్టు పరిధిలో పోలీస్ స్టేషన్లలో పెండింగ్లో ఉన్న పలు కేసులకు సంబంధించి కక్షిదారులు రాజీ కుదుర్చుకోవడంలో పలు దీర్ఘకాలిక కేసులు న్యాయమూర్తి పరిష్కరించారు. కాల్వ శ్రీరాంపూర్ మండలం గంగారం గుడ్లపల్లి గ్రామానికి చెందిన గుడ్ల సతీష్ కు పెద్దపల్లికి చెందిన కన్నం రమ్యతో రెండు వేల పదహారులో వివాహమైంది. వీరికి ఒక కుమార్తె జన్మించింది. తర్వాత కుమార్తె తల్లి రమ్య అనారోగ్యంతో మృతి చెందింది. అప్పటి నుంచి చిన్నారి అమ్మమ్మ తాత వద్ద ఉంటుంది. అయితే పాప తండ్రి తన కూతుర్ని అప్పగించాలని కోర్టును ఆశ్రయించాడు. కేసును విచారిస్తున్న న్యాయమూర్తి హేమంత్ కుమార్ ఇరు వర్గాలకు కౌన్సిలింగ్ చేసి రాజీ కుదిర్చారు. దీంతో చిన్నారిని తండ్రికి అప్పగించేందుకు పాప తాత కన్నం మల్లేష్, అమ్మమ్మ అంగీకరించి చిన్నారిని న్యాయమూర్తి సమక్షంలో అప్పగించారు. ప్రస్తుతం ఎనిమిదేళ్ల వయసున్న తన బిడ్డ నందికను అక్కున చేర్చుకొని తండ్రి సతీష్ కంటతడి పెట్టాడు. ఎనిమిది సంవత్సరాల వయసున్న చిన్నారిని తండ్రికి అప్పగించేందుకు ఇరు వర్గాలను రాజీ చేసేందుకు సహకరించిన న్యాయవాదులు R Suresh Babu, Sripathi Sattaiah, Gadamalla Varalakshmi, S Ashok Kumar, court సిబ్బంది, ఇరు వర్గాల పెద్ద మనుషులను జిల్లా ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ హేమంత్ కుమార్ అభినందించారు.
మీరు ఆ పాపను చూడదలుచుకుంటే సతీష్ ముందస్తుగా తెలియపరిచి ఆ పాపకు అను అనుకూలమైనటువంటి చోట, అంటే రాంపల్లి అయితేనేమి లేదా హనుమంతపురం అయితే, మీరు మీకు ఎక్కడైతే అనుకో ఉంటుందో ఆ అమ్మాయికి చదువు డిస్టర్బ్ కానటువంటి చోట్ల మీరు కలిసి ఆ అమ్మాయితో గడపచ్చు. ఆ అమ్మాయితో డే అంతా కూడా ఉండడానికి చక్కటి వెసులుబాటు ఈ పిల్లాడు కల్పించాలి. అంతేకాకుండా మీరు ప్రతినిత్యం ఆ అమ్మాయికి ఫోన్ చేస్తే ఆ అమ్మాయితో మాట్లాడించాల్సినటువంటి బాధ్యత కూడా సతీష్ పైన ఉంది. ఓకే, మీరు మళ్ళీ ఇదే విషయంగా గొడవలు పెట్టుకోవడం, కొట్లాడుకోవడం, తర్వాత దెబ్బలాడుకోవడం ఏది కూడా తగదు, అటువంటివి చేయరాదు. తర్వాత మీరు పెళ్ళప్పుడు బహిక బహుకరించినటువంటి వస్తువులు ఏవైతే ఈ double cot bed, water cooler, washing machine, dressing table, kitchen సామాన్లు అన్నీ కూడా యుటెన్సిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మీకు మీరు ఏ రోజు వెళ్తే ఆ రోజు మీకు అన్నీ ఆ పిల్లోడు అక్కడే బేషరతుగా మీకు ఒప్పజెప్పేస్తాడు. తర్వాత ఒక మీరు బండి ఇచ్చారు, తర్వాత ఒక గ్యాస్ స్టవ్ ఇచ్చారు, దానికి ధరావత్ కింద అవి తిరిగి ఇవ్వడం సాధ్యపడదు కాబట్టి ఒక నలభై ఐదు వేల రూపాయలు అతను మీకు తిరిగి ఇస్తాడు. ఈ రోజు నుండి మీరు పాపను శాశ్వతంగా మీ దగ్గర ఉంచుకోవడానికి వీలు లేనప్పటికీ పాప దగ్గరికి ఎప్పుడు కోరితే అప్పుడు మీరు తీసుకెళ్ళొచ్చు, చక్కగా పాపతో గడపొచ్చు. ఇదంతా కూడా మీరు పాప భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని గడపాలి తప్ప చిన్న చిన్న మాటలకు దెబ్బలాడుకొని పోరాడుకొని ఏదో చేసేసుకొని సాధించేది ఏం లేదు. ఆ పాప పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఇక నుండి చక్కగా అందరూ కలిసిమెలిసి శాంతి సౌభ్రా సౌభ్రాతృత్వంతో ప్రేమానురాగాలతోటి ఆ పాపను అభివృద్ధిలోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మీరు రాజీ పడ్డారు కాబట్టి అందరూ దీనికి సహకరించాలనేటువంటి దీంట్లో రాసింది. ఇందులో రాసిన విషయాలన్నీ కూడా మీకు తెలుసు కదా, తెలిసే సంతకాలు చేశారు కదా.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.